Nizamabad police command control hall యందు ఉచిత కంటి పరీక్షల క్యాంపును పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఫినిక్స్ ఫౌండేషన్ హైదరాబాద్ శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా Nizamabad police commissioner P Sai Chaitanya IPS మరియు ఫినిక్స్ ఫౌండేషన్ డైరెక్టర్ శ్రీ చుక్కపల్లి అవినాష్ హాజరయ్యారు. ముందుగా ఉచిత కంటి పరీక్షల క్యాంపును ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సిబ్బంది ఎల్లప్పుడూ డ్యూటీ నిర్వహణలో ఉండటం వలన తమ ఆరోగ్యం పట్టించుకోకపోవడంతో ఎన్నో రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని, ఆరోగ్యంపై అవగాహన ఎంతో ముఖ్యమని, సిబ్బంది యొక్క కుటుంబ సభ్యులు ఆరోగ్యం పట్ల అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రస్తుత పరిస్థితులలో కంటి వైద్యులు ఎంతో వేగంగా విస్తరిస్తున్నాయని, అట్టి వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగిన ఆరోగ్య సూచనలు పాటిస్తే ఎంతో మంచిదని, ప్రతి ఒక్కరూ పౌష్టికకరమైన ఆహారం తీసుకోవాలని, 2020 రూల్స్ ప్రకారం అనునిత్యం కంప్యూటర్స్, సెల్ ఫోన్స్ చూసేవారికి ప్రతి 20 నిమిషాలకు 20 సెకండ్ల వరకు కంటికి విరామం ఇవ్వాలని, ప్రతి ఒక్కరు కూడా 6 నెలలకు ఒకసారి కంటి పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని, దాని వలన కంటి పరీక్షలు మెరుగుపడుతుందని, ఈ ఉచిత కంటి పరీక్షల camp vision checkup, refraction, cataract evaluation, retina evaluation, కంటి డ్రైనేజ్ పరీక్షలు మొదలగునవి నిర్వహిస్తారని, ప్రతి ఒక్కరూ ఈ పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మందులు వాడేదానికంటే కూడా ముందు జాగ్రత్తలు తీసుకోవటం మంచిదన్నారు. ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని, ఈ క్యాంపును నిజామాబాద్ అర్మర్ బోధన్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లలో గల సిబ్బంది, పోలీస్ కార్యాలయం సిబ్బంది, పోలీస్ హెడ్ క్వార్టర్స్ సిబ్బంది, హోంగార్డ్స్ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. దాదాపుగా 450 మంది సిబ్బంది మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు కంటి పరీక్షలు సద్వినియోగపరుచుకున్నారని అన్నారు.
అడిగెళ్ళమ్మా.
Thank you.
వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అందరూ ఫాలో అవ్వండి. వీళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళ యొక్క ఏవైతే మనకి టెస్టింగ్ కానివ్వండి, డిఫరెంట్ వాళ్ళ సజెషన్స్ కూడా ఫాలో అవుతాం. సో that మన కళ్ళు మనం కాపాడుకుందాం. అట్లానే గ్లాసెస్ కానీ మిగతా వాటి కూడా ఇస్తానన్నారు. ఇవి గ్లాసెస్ ఎందుకో షోక్ కోసం వచ్చిన తర్వాత ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది షోక్ కోసం కాదు గ్లాసెస్, మన కళ్ళు మనం కాపాడుకోవాలి. బయట హానికరమైన యూవీ రేస్ ఉంటాయి, డస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది బయట, తర్వాత డిఫరెంట్ పార్టికల్స్ ఉంటాయి. మనం బైక్ లో తిరుగుతూ ఉంటాం, కార్లో తిరుగుతూ ఉంటాం. అటువంటి టైంలో మన కళ్ళు పాడవకుండా ఉండడానికి గ్లాసెస్ కానివ్వండి, ఐ డ్రాప్ కానివ్వండి, మనకి ఇంకో అలవాటు ఉంటుంది. పోలీసు వాళ్ళకి ఎప్పుడు ఫోన్ పక్కన పెట్టుకుంటాం, ఉంటుందా లేదా? పోలీసు వాళ్ళకి అట్లీస్ట్ అందరి దగ్గర ఉండాల్సిన ఫోన్ పక్కనే పెట్టుకుంటాం. రాత్రి బెడ్ నిద్రపోయేటప్పుడు కూడా ఫోన్ పక్కనే ఉంటుంది, ఎప్పుడు రాత్రి ఏ కాల్ వస్తుందో అని. కాల్ ఎత్తబోలేదు, కాల్ ఎత్తలేదు అనుకోండి, నేనే చెప్తాను, ఎందుకు నా కాల్ ఎత్తలేదు, డైల్ 100 వచ్చింది ఎందుకు వెళ్ళలేదు నేనే అంటాను. సో అటువంటి సిచ్యువేషన్ లో ఉంటాం మనం. ఫోన్ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. యాక్చువల్లీ నిజంగా అంటే నిద్రపోయే ముందు కనీసం ఒక అరగంట గంట దాకా, గంట ముందు ఫోన్ చూడకూడదు. కానీ మనకి వృత్తి రీత్యా అది పాసిబుల్ కాదు. సో అందుకోసం ఈ ఫోన్ గురించి కూడా దాని మనకి ఎట్లాగో మనకి I dryness అవన్నీ వస్తాయి, వాటి గురించి కూడా మనకు చెప్తారు, వాటికి కావాల్సిన డ్రాప్ అని అది కూడా ఇస్తారు. సో అందరూ ప్లీజ్ ఫాలో అవ్వండి. మేము కుర్రోళ్ళు మాకేమి కాదు, మాకేమవుతుంది, మేము బాగా మంచి ఫుడ్ తింటాం అనుకోకండి. మన ఆరోగ్యం గురించి మనం ఫాలో చేసుకుందాం. ఈ యొక్క వండర్ఫుల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు మళ్ళీ ఒకసారి చుక్కపల్లి అవినాష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you. జై హింద్. దాని గురించి డిస్కషన్ ఎప్పుడు పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనే దాంట్లో డిస్కషన్ అయింది. Then మనకి సెలవులు కూడా చూసుకోవాలా. మన పోలీస్ ఉద్యోగంలో నిరంతరం ఏదో బందోబస్తు వస్తుంది. ఫస్ట్ మన ఎలక్షన్లు అంటాం, తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ రైతు సదస్సు అంటాం, తర్వాత ఇప్పుడు వడ్లు కలెక్షన్, ప్యాడీ కలెక్షన్ ఉంటుంది, మన ఎర్రజొన్న కలెక్షన్ ఉంటుంది, తర్వాత టర్మరిక్ బోర్డులో ఇష్యూస్ అవుతాయి. మనకి దేనికి ఏమైనా రెస్పాండ్ అవ్వాల్సి, మిగతా డిపార్ట్మెంట్ రెస్పాండ్ అయినా అవ్వకపోయినా మనం అక్కడ ఉండి రెస్పాండ్ అవ్వాల్సిందే. ఇప్పటికీ కూడా మనకి ఏదో శాండ్ కానీ లేదంటే మరొకటి ఏదో ఒకటి ఇష్యూ నడుస్తూ ఉంది. ఇవాళ కూడా నీట్ ఎగ్జామ్ వచ్చింది. ఇంకా అట్లా కాదు, మనం డిలే చేస్తుంటే చేస్తుంటే డిలే అవుతానే ఉంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు డిస్కషన్ కూడా చేస్తున్నాం. క్యాటరాక్ట్ లో ఓకే, మనకి బేసిక్ సర్జరీస్ అన్ని ఆరోగ్య భద్రతలో కవర్ అవుతున్నాయి. ఇన్ కేసు ఎవరైనా కవర్ కాకపోతే కూడా మీ అందరి ముందు నేను రిక్వెస్ట్ చేశాను అవినాష్కి, దాని మా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు ఎవరైనా ఆరోగ్య భద్రత మన పేరెంట్స్ వరకు మనకి ఆరోగ్య భద్రత ఉంటుంది. కానీ మనం ఇంట్లో అంటే మనము మన భార్య పిల్లలు మన తల్లిదండ్రులు కాకుండా మనం మిగతా వాళ్ళు కూడా చూసుకుంటాం. పోలీసు అంటేనే కుటుంబ పెద్దల అందరూ బాగా ఇంట్లో వాళ్ళని చూసుకుంటాం. అట్లాంటి వాళ్ళు ఆరోగ్య భద్రత కాదు. అటువంటి వాళ్ళని కూడా ఉంటే ఈ అవినాష్ ముందుకు వచ్చాడు. వాళ్ళకి కూడా మనకి basic minimum rate cataract operation కానీ మిగతా ఎన్ని ఆపరేషన్ కానీ చేస్తాం. దాంతో పాటు వీళ్ళు వచ్చే ప్రెసిడెంట్ ఇంకొకటి ఏంటంటే క్యాటరాక్ట్ ఆపరేషన్ చేస్తామంటే ఓకే ఇక్కడ ఎక్కించి వాళ్ళకి మనం వెళ్ళి హైదరాబాద్ లో కలుసుకుని హైదరాబాద్ లో హాస్పిటల్ ఎక్కడ ఐడెంటిఫై చేసుకుని అక్కడికి వెళ్ళి చేయించడం వీళ్ళే ఇక్కడ నుంచి ఒక బస్ ఫెసిలిటీ పెట్టడం జరుగుతుంది వాళ్ళు. సో that ఇక్కడ నుంచి మనం తీసుకువెళ్ళి అక్కడ చేయించి మళ్ళీ తీసుకొచ్చే ఫెసిలిటీ కూడా ఉంది. సో అందరినీ బాగా యూజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇది ఒక వీళ్ళు అందరికీ మా డాక్టర్ కూడా ఒక విజ్ఞప్తి ఈ ఏ9 బస్ టెస్ట్ కట్టించుకోవడం లో క్యా క్యా ప్రికాషన్స్ మా వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు అంటే ఆర్గనైజ్ చేసినందుకు ఫీనిక్స్ ఫౌండేషన్ ఒక మేనేజింగ్ డైరెక్టర్ చుక్కపల్లి అవినాష్ గారికి, అట్లానే ఈ I camp ఇక్కడ కోఆర్డినేట్ చేస్తూ శంకర్ ఐ హాస్పిటల్కి, తర్వాత ఇక్కడికి వచ్చిన వేదిక పైన నా కొలీగ్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన నా పోలీస్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇప్పుడు అది మన I camp అనేది ఎందుకు అంటున్నాను అంటే, I camp గురించి ఎందుకు స్పెసిఫిక్ గా స్టార్ట్ చేసామంటే, ఫస్ట్ ఇది I camp తో ఒకటే కాదు, మనం ఇంకా రెగ్యులర్ గా వేరే వెరైటీ ఆఫ్ క్యాంప్స్ కూడా చేస్తూ ఉంటాం. I camp ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి ఉన్న మన నేచర్ ఆఫ్ డ్యూటీ, మనం బయటికి వెళ్తా ఉంటాం, ఎండలో తిరుగుతూ ఉంటాం, బయట అన్ని ఈ ట్రాఫిక్ వాళ్ళు అయితే కంటిన్యూస్లీ ఆ పొల్యూషన్ లో ఉంటారు. మీ మన తర్వాత మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల అండ్ టీవీ కూడా ఓకే, ఇంతకుముందు టీవీ ఎక్కడో దూరం నుంచి చూసేవాళ్ళం, మొబైల్ ఫోన్ రెగ్యులర్ చూస్తున్నాం. దానివల్ల బాగా ఇంపాక్ట్ అవుతున్న ఆప్షన్ ఏంటంటే మన కళ్ళు. ఇంతకుముందు మన ఆలయ గారు అన్నట్టు సర్వేంద్రియానం నయనం ప్రధానం, అన్ని ఇంద్రియాలు నయనం అంటే కళ్ళు చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఉద్దేశించి ఒక ఈ క్యాంప్ గురించి కూడా నేను అవినాష్ గురించి వేరే విషయంలో మాట్లాడుతూ, ఇక్కడ మన నిజామాబాద్ చాలా after new new police station create అయిన, న్యూ మండల్స్ క్రియేట్ అయిన తర్వాత మనకి ఫోర్స్ పెరిగింది. కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ రిక్వైర్మెంట్స్ గురించి కూడా ఫీనిక్స్ మనకి ఏదో మామూలు మనిషి కనపడుతున్నా వీళ్ళు చాలా పెద్ద బిల్డర్స్ అండి. మొత్తం ఆంధ్ర తెలంగాణలో they are very big builders, very big construction company. But మన సో దానికోసం మాత్రమే అప్రోచ్ అయితే తను కూడా సార్ చేద్దాం అనే దాంట్లో వన్ ఆఫ్ the initiative వచ్చి సార్ ఇప్పుడు I camp ఒకటి పెడదాం, వాళ్ళ తాతగారి 100th anniversary అంటే మన పెద్దల యొక్క మంచిని ముందు సాగించాలి అంటే వాళ్ళ పేరు మీద ఇలాంటి యాక్టివిటీస్ చేయడం, దానికోసం నిజంగా I really appreciate Avinash. వాళ్ళ తాతగారు.